చెట్టు పనసకాయలు డిసెంబర్ నుండి పువ్వులు మొదలయ్యి జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే వరకు పండు వచ్చే వరకు ఈ పంట అయితే దొరుకుతూ ఉంటుందండి మా గిరిజనులకి.
Hi friends, welcome to our channel. అందరు బాగున్నారా? మేము చాలా బాగున్నాము. ఈరోజు వచ్చేసి మేము పనసకాయలకు వచ్చామండి, లేతకాయలు ఏరడానికి. ఈ కొండకు వచ్చాము, కొండ దగ్గరే ఉన్నాము. ఈ చెట్టు కాయలు అయితే సోకర్ అడిగారు, లేతకాయలు ఉంటే తెమ్మని, అందుకు ఏరడానికి కొండకు వచ్చాము.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే దానికి నేను కొనుక్కొచ్చాము. అది వెనక కనిపిస్తుంది చెట్టు పనసకాయలు లేతవన్నమాట. మా గిరిజనులు అలాగా సోమవారం పూట సంతకి తీసుకెళ్తుంటాము. తీసుకెళ్ళలేని పక్షంలో ఏ రోజు అయితే వస్తామని సోకారు ముందుగానే తెలియజేస్తారు. సో ఆ రోజైతే మేము సిద్ధపరచుకుంటాము ఇంటి దగ్గర. సో ఈ రోజు అయితే మేము వచ్చాము. ఇది వెనక కనిపిస్తుంది కదా చెట్టు పనస లేతకాయలు. సో మేమైతే అది ఏరుతాము. సో ఇక్కడ ఒక చెట్టు ఉంది, కొండ మొత్తం ఎక్కడెక్కడ ఉన్నాయో ఏరుతాము. సో చూపిస్తాము, రండి మాతో వీడియోలో. వీడియో చివరి దాకా చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మా గిరిజన లైఫ్ స్టైల్, జీవన విధానం ఇలాగ ఉంటాయి. మా పనులన్నింటిలో నుండి చూపించే ప్రయత్నం చేస్తామండి. సో ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ చెట్టుకి ఇదిగోండి ఒక కాయ తీస్తాము ఇప్పుడు. అయితే ఇలాగ కాయలు అండితే కనుక తాడు అవసరం లేదండి, పట్టుకొని ఏరుస్తాము. అదే చెట్టుకి పైన ఉన్న కాయలు అయితే తాడు సాయంతో మేము ఏరుతాం ఫ్రెండ్స్.
మూడు చాలా లేతగా ఉన్నాయి కదా.
ఈ మూడు లేతగా ఉన్నాయి, ఇది ఒకటే కొంచెం సైజు పెరిగింది, కాదు కూరకు పనికి వస్తుంది ఇది.
గట్టిగా పట్టుకో పడ.
ఓకే, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు చెట్టు మీద ఉన్న కాయలు అయితే ఏ విధంగా తాడుతో దింపుకుంటామో చూపిస్తానండి, చూస్తూ ఉండండి. ఇప్పుడైతే సంచిలో కత్తి తాడు పెట్టుకొని చిన్న తాడుతో నడుము కట్టుకొని, లేకపోతే ఉన్న తువాలతోనే కట్టుకొని సెట్ అయితే ఎక్కాలి ఫ్రెండ్స్. అది ఉండే తాడైతే అది సిద్ధం చేసుకొని ఇప్పుడు నేనైతే ఎక్కబోతున్నాను చెట్టు.
మన వాళ్ళైతే తెలిసి ఉంటుంది ఏ విధంగా కాయలు ఏరుతామని తెలియని వారి కోసము చూపిద్దామని ఇది చేస్తున్నానండి. ఈ విధంగా అయితే నడుము కట్టుకొని చెట్టుకైతే మొత్తానికి ఎక్కేసాను. ఇప్పుడైతే సరి చేసుకొని కొమ్మలు జాగ్రత్తగా ఎండిపోయినవి అవి ఉంటాయి కదా, అవి జాగ్రత్త చూసుకొని పట్టుకున్న తర్వాత తాడు సిద్ధం చేసుకోవాలి. అలాగే కత్తి, తర్వాత ఆ కాయలు అనేవి ఏరుకొని ఆ కాడ మొదట్లో పనస తాడు కట్టుకొని పైన తాడు కట్టుకొని మెల్లగా దింపుకోవాలండి. చూస్తుండండి. ఇప్పుడైతే నేను చెట్టు మీద రెడీగా ఉండి ఇప్పుడైతే నరుకుతున్నాను. కాయలు అయితే నరికేసుకొని కత్తి అయితే సంచిలో పెట్టుకొని దింపేటప్పుడు ఓపెన్ టాప్లో తాడు ఉంచకూడదు ఫ్రెండ్స్. తాడేమో అక్కడ కొమ్మగా ఉంటుంది కదా, అక్కడ తాడేమో కట్టుకోవాలి. అక్కడ కట్టుకొని నరకాలి. అప్పుడు ఆ కొమ్మని ఎంత బరువు అయినా అడ్డుకుంటుంది తాడు సాయంతో. అప్పుడు ఆ కొమ్మ రిలీజ్ చేసుకొని మెల్లమెల్లగా దింపుకోవాలి. ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్. దింపుకున్న తర్వాత కింద వారైతే మా నాన్నగారు పట్టుకుంటున్నారు, తీస్తూ ఉన్నారు. వీడియో అయితే జానకి షూట్ చేస్తూ ఉంది. ప్రతి కాయలు ఈ విధంగా తాడు సాయంతో ఏరుకుంటామండి. ఫ్రెండ్, చెట్టు పనసకాయ ఏరినప్పుడు ఎత్తైన కొమ్మలు ఉన్నప్పుడు, పెద్ద కాయలు పండు అయినప్పుడు కానీ కాయ అయినప్పుడు కానీ ఏరేటప్పుడు తాడు సాయంతో ఏరుతాం ఫ్రెండ్స్ మా గిరిజనులు అయితే. లేకపోతే పండు అయితే కనుక తాడు సాయం లేక తాడు లేకుండా ఏరినట్లయితే ఒకవేళ బరువుగా ఉంటే కింద పడిపోయిందని చితికిపోతాయి పండు అయితే. సో పండు అనేది నేల పాలవుతుంది, వేస్ట్ అవుతుంది. సో ఆ విధంగా కాయ ఇప్పుడు కానీ పండు ఎప్పుడు కానీ ఈ పద్ధతిలోనే తాడు సాయంతో మేమైతే ఏరుతాం మా గిరిజనులు. సో ఇప్పుడు చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఏరేసి మెల్లగా తాడు అనేది అలా
చెట్టు దిగి కాయ దిగుతుంది.
చెట్టు నుండి దింపుతాము. చూడు జానకి తీసుకో.
ఓకే.
ఇదిగోండి, ఇది వేరొక చెట్టు పనస. ఇది నేను ఏరడానికి ప్రయత్నం చేస్తున్నా. చెట్టు ఎలాగుందని చూడండి ఫ్రెండ్స్, చాలా కష్టంగా ఎక్కాను, కొమ్మలు లేవు ఎట్లేదు.
కొమ్మలు లేవు, అస్సలు కొమ్మలు లేకుండా తీసేసారు.
సో చెట్టు నూనె పనసకాయలు దింపడం అంటే చాలా కష్టం, ఏరిన వాళ్ళకి తెలుస్తుంది. సో అదనమాట. నేనైతే ఏరుతున్నాను ఈ కాయ.
ఇందా జానకి పట్టు.
పెట్టు అక్కడ అలాగుంది, నేను తీస్తానులే.
పట్టు పట్టు. ఇదిగోండి, ఇది ఇంకో చెట్టు మళ్ళా ఎక్కుతున్నాను. సో తువాల సహాయంతో సంచేమో తాడు కత్తి
నడుము కట్టుకుని,
తువాలేమో నడుము కట్టుకొని ఇలా ఎక్కుతాము. మా గిరిజనులకి ఇలాగే తువాలు ఉంది కాబట్టి తువాలతో కట్టుకున్నాను. కొందరు
తాడునే కట్టుకుంటారు,
తాడు కూడా కట్టుకుంటారు. నా నడుముకి తువాలు సరిపోయింది కాబట్టి తువాలను వాడుకున్నాను. సో ఈ విధంగా నేను ఎక్కుతున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చెట్టు ఎక్కున్నాను. ఇది ఇప్పుడు ఈ కాయ అయితేనే ఈ కాయ నేను ఏరుతున్నాను. సో అదనమాట. ఇప్పుడు తాడు కత్తి తీసుకొని రెడీ చేసుకొని ఒక కొమ్మ కట్టుకొని దింపుకోవాలి ఫ్రెండ్స్. ఇది జాగ్రత్తగా ఉండాలి. తాడు ఇప్పేటప్పుడు కాలు సాయంతోనే గట్టికి పట్టుకోవాలి అటు ఇటు. దాని పక్కన లేత మరీ లేత ఉంది తప్పించాలి. మనం కావాల్సిందే మనం దాన్ని కాడ దగ్గర మొదటి దగ్గర మొదల దగ్గర కట్టాలి ఫ్రెండ్స్.
ఈ కొండలో
సో ఇది కట్టినాం కదా. ఈ తాడుని ఎలా చేసుకోవాలంటే కొమ్మ దగ్గర వీలుగా చేసుకొని దింపేటప్పుడు మనం ఏర్పాటు చేసుకోవాలి. ఇది ఈ విధంగా ఇప్పుడు ఈ కొమ్మ సాయంతో అలాగా మెల్లగా దింపుకోవచ్చు.
ఈ కొండ దగ్గర 8 చెట్లు ఉన్నాయి కదా, చెట్టు పనస.
ఇప్పుడు ఓకే, కట్ అయింది. ఇప్పుడైతే దింపుకుందాం. ఈ విధంగా మెల్లగా దింపుకోవాలి. జానకి దిగుతుంది కదా, చూపించు.
దించు.
ఓకే, నేల అంటిందా?
లేదు ఇంకా, ఇప్పుడు అంటింది. ఓకే.
ఓకే, తీసుకో.
ఓకే, తీసుకుంటాను.
చెట్టు నుండి దిగుతున్నాను ఫ్రెండ్స్, ఏరడం అయిపోయింది. సో ఏరుకున్న కాయలు మేమైతే ఇంటి దగ్గర తీసుకెళ్తాము.
మళ్ళీ వేరే కొండ వెళ్ళాలి.
మళ్ళీ వేరే కొండ చూసి అలా కూడబెడతాము.
వేరే దగ్గర ఉంది.
ఈ కొండ అయితే 8 చెట్టుల్లో అలాగ దొరికింది. చెట్టుకు 2, 1 అలాగే
ఉన్నాయి కానీ చాలా లేత ఉన్నాయి. వాళ్ళకి కావాల్సిన సైజులో,
లేతగా ఉన్నాయి అవి. మరి దీని కూర కోసమే మనకి కావాలంటారు కాబట్టి గుజ్జు ఉండాలి కదా లోపల.
వాళ్ళకి కావాల్సిన సైజులు తీసుకోవాలని చెప్పి
దీనికి మరి లేత ఏరిస్తే ఇందులో మరి గుజ్జు లేనిది ఎలా కూర చేసుకుంటారు వాళ్ళు కూడా, మనం కూడా.
అవి వదిలేసాము.
అందుకని చెప్పి ఏరట్లేదు. అలాగే తెలియక మొదట్లో ఏరినప్పుడు జల్లేస్తారు, వేస్ట్ కదా కాయ. చెట్టు నుండి దింపినప్పుడు జల్లేస్తే పెరిగితే ఏదో మనమైనా పండైనప్పుడు తింటాము. ఈ డబ్బులు కోరి ఏరేసామనుకో, షావుకారులను తీసుకోకపోతే మరి వేస్ట్ కదా కాయ.
ఈ చెట్టు కాయలు చాలా తీయగా ఉంటాయి. గుజ్జు అయితే చాలా పెద్దవి కదా
అవునవును, గింజలు చాలా చిన్నవి, గుజ్జు చాలా పెద్దవిగా ఉండి చాలా తీయగా ఉంటాయండి.
పనస్తనలు. కజ్జునండి, కజ్జు పనస.
కజ్జు పనస ఇవి అనమాట.
ఇప్పుడు వేరే కొండకి మళ్ళీ వెళ్దాం. ఈ కాయలనైతే ఇంటి దగ్గర దించేసి మళ్ళీ మేము వేరే కొండకి వెళ్తాము. అక్కడ కూడా ఎన్ని కాయలు వస్తాయో, ఎన్ని కాయలు తీస్తామో అది కూడా ఒకే దగ్గర కూడబెట్టుకొని సోకారు వచ్చినాక అవి తీసుకుంటారు ఆయన. ఓకే, మేము ఇంటికి వెళ్తున్నాము. అలసిపోయాను.
వేరే కొండ అయితే వచ్చాం ఫ్రెండ్స్. అయితే గాలి అయితే విపరీతంగా వీస్తుంది, చల్లగా ఉందండి, ప్రశాంతంగా కూడా ఉంది ఈ కొండ అయితే. ప్రస్తుతం ఏరుతూ ఉన్నాము చూడండి. కాయలు అయితే ఈ విధంగా దింపుకుంటామండి.
అదే ఈ చెట్టుకి చాలా కొమ్మలు ఉన్నాయి, అందుకు చాలా ఈజీగా ఎక్కిపోయారు మా ఆయన. మళ్ళీ చాలా ఈజీగానే దిగిపోతున్నారు. ఈ చెట్టుకైతే 10 కాయలు దొరికినాయి. 10 కాయలు తీసాము. ఇదిగోండి దిగుతున్నారు. అదొకటి పెద్దదా తీయు ఉంటే కత్తివ్వు. మా మామగారు కత్తిస్తున్నారు. అదిగోండి ఇంకో కాయ కొంచెం పెద్దది ఉండిపోయిందని నరుకుతారట, కోస్తున్నారు కాయని. ఈ చెట్టు చాలా పెద్ద చెట్టు అండి. కోస్తాం కాయలు. ఇదిగోండి కాయలు ఇన్నే దొరికినాయి. మొత్తం 10 కాయలు దొరికాయి ఈ చెట్టుకైతే. ఈ చెట్టు కాయలు కూడా ఎక్కువ
లేత ఉన్నాయండి, ఏరలేదు, మళ్ళీ ఉంది. సో అదనమాట. ఇప్పుడైతే ఇది వేరే కొండ అండి. ఇప్పుడు మొత్తం ఏరేసాము, ఇంటికి తీసుకెళ్తామండి. ఓకే, ఈ చెట్టు అయితే కాపు వచ్చింది ఫ్రెండ్స్. సో ఇవి ఇలా చూసారు, ఇవి వేస్ట్ ఫ్రెండ్స్. ఇవి ఇలాంటివి ఎండిపోతాయి, ఇది ఎండిపోయి పడిపోతాయి. సో ఇలాగ ఉండాలి ఫ్రెండ్స్ ఇవి ఇలాంటివి. సో చెట్టు మొత్తము చిన్నవి ఉన్నాయి. అలాగే కాపు అయితే పర్లేదు ఫ్రెండ్స్, కానీ ఏరడానికి చాలా కొద్ది చిన్నవిగా ఉంది. సో ఈ చెట్టు అయితే ఏరము కానీ సైజుని బట్టి ఏరి మేమైతే దింపుకొని ఇంటికైతే తీసుకెళ్తాం ఫ్రెండ్స్. సో చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ పైన వరకు కాపు అయితే. కాయలు అయితే మాతో కూడా మరికొందరు ఇలాగ ఏరేసి ఉన్నారు. ఇది లేత చెట్టు పనసకాయలండి. ఇవన్నీ ఇక్కడ కొన్ని ఉన్నాయి. సావుకారు వచ్చినప్పుడు అయితే కలిసి అందరం కేజీ లెక్క ఇస్తాము.
ఏం phone? Photo.
Photo video.
Video. అబ్బా, సన్నగా చూడు. ఏం.